హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం. వెళ్ళాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే చాలా చక్కగా జరుపుకున్నామండి. ఆ రాముడి దయ వల్ల మనందరం సంతోషంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇదంతా ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. మాఫ్ అది పెట్టేసుకున్నాను. తర్వాత దారమందాలకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నానండి. దారమందాలకి తర్వాత గౌ తులసమ్మ కుండీకి, గౌరమ్మకి, ఆ మెట్లకి, బయట మెట్లకి అన్నిటికి పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే కొళాయి నీళ్ళు తెచ్చేసి బయట రోడ్డు అది కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నానండి. చూసారు కదండి, ఇవి తిప్పుడు ముగ్గులు అంటారు వీటిని. ఇలా నిండుగా పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మా అబ్బాయి స్నానం చేస్తాడండి. మా ఆయనగారు కూడా స్నానం చేస్తారు. మా అమ్మాయి స్నానానికి వెళ్ళింది. తనకి డ్రెస్ కొంచెం టైట్ అయిందంటండి, అందు గురించి కుట్లు ఇప్పేసి సైజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అది రెడీ చేసి వెళ్ళండి. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చానండి. ఈరోజు దేవుడి మూల క్లీన్ చేద్దాం అనేసి మొత్తంగా ఫొటోస్ అయితే తీస్తానండి. దేవుడు ఫోటోలకి కూడా బొట్లే పెడదామనేసి ఫొటోస్ అయితే తీస్తాను. తర్వాత పూజల పూజ చేసేటప్పుడు దీపం ధూపం వేసేటప్పుడు గోడంతా బ్లాక్గా అయిపోయిందండి. అందు గురించి తడిగుడ్డతో మొత్తంగా క్లీన్ చేస్తానన్నమాట. ధూపం వల్ల కొంచెం అదంతా బ్లాక్గా వస్తుందండి. అందు గురించి మొత్తం అంతా క్లీన్ చేసి తడిగుడ్డతో క్లీన్ చేసి ముందైతే స్వస్తికి రాసుకున్నానండి. పసుపు రాసి కుంకుమతో స్వస్తిక్ అయితే వేసుకున్నాను. తర్వాత ఆ కబోర్డ్ అంతా పసుపు నిండుగా పసుపు రాసుకున్నామండి. ఇప్పుడు కుంకుమ బొట్లు, వరిపిండి బొట్లు అవి పెట్టేసుకున్నాను. వరిపిండితో అయితే ఇలా ముగ్గులు వేసుకున్నానండి. ఇంకా దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేయాలన్నమాట. ఇదిగోండి, దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేస్తున్నాను. నేను నేను పెడతానమ్మా అలాగని అన్నదండి మా అమ్మాయి. అందు గురించి తనకి కూడా ఒక ఫోటో ఇచ్చాను. తను కూడా సాయం చేసిందనమాట. ఇంక ఫొటోస్ అన్నిటికీ పసుపు అది గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నామండి. ఇంక ఇప్పుడు వచ్చేసి రాముడికి ఈరోజు శ్రీరామనవమి కదండి. రాముడికి చలిమిడిని వడపప్పు పానకం ఇష్టం కదండి. అందు గురించి చలిమిడి అయితే రెడీ చేస్తున్నానండి. కొంచెం వరిపిండి తీసుకున్నాను. అందులో మెత్తగా కోరేసుకున్న బెల్లం తురుము అయితే వేసుకున్నానండి. తర్వాత కొంచెం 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 వాటర్ వేసుకొని అలాగా చపాతీ పిండిలా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు పానకం రెడీ చేస్తున్నానండి. ఒక ఇత్తడి గ్లాస్ తీసుకున్నాను. అందులో కొంచెం బెల్లం వేసుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మిరియాల పౌడరును యాలకుల పౌడరు వేసుకొని బాగా కలుపుకున్నామండి. పానకం అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా పూజ అయితే అయిపోయిందండి. చూసారు కదండి, నిండుగా ఉంది కదా దేవుడి మూల. ఒకసారి ఓవరాల్గా చూపెడతాను చూడండి. చూసారు కదండి, రాములవారి పూజ అయితే ఇలా చక్కగా జరుపుకున్నామండి. ప్రసాదం అయితే చలిమిడి, వడపప్పు, తర్వాత పానకం, అరటిపండు అయితే పెట్టామండి. కొబ్బరికాయ అయితే ఒకటే తీసుకొచ్చారు మా ఆయనగారు, అందు గురించి రాములవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంకా అక్కడికి వెళ్ అక్కడికి పట్టుకెళ్ళిపోతాను అనమాట గుడికి. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. లాస్ట్లో హారతి ఇచ్చేస్తున్నాను. ఈరోజు అయితే ఇంక వంట అది చేయలేదండి, ఎందుకంటే మాకు ఇక్కడ రామాలయం దగ్గర అన్న సంతర్పణ జరుగుతుంది. ఇంకా అక్కడికి రాములవారి ప్రసాదం ఎలాగ వస్తుందండి, అందు గురించి అయితే భోజనానికి గుడికి వెళ్ళిపోదాం అనేసి ఇంక భోజ వంట చేయలేదన్నమాట. వంట పని లేదు. ఇంక ఇప్పుడు అందరం స్నానాలు చేస్తున్నాం కదండి, మా ఆయనగారు వస్తే గుడికి వెళ్ళాలన్నమాట. పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ సామాన్లు అవి సర్దేశానండి. గుడికి వెళ్ళడం కోసం అయితే ఒక కవర్లో అన్నీ పెట్టేసుకున్నాము. ఈ సంవత్సరం చక్కగా జరిగింది తండ్రి, వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. అందరం ఆరోగ్యంగా ఉండాలనేసి, ఆరోగ్యమే కదండి ప్రధానం. ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయండి. మా అమ్మాయి చూసారు కదండి ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటుందో రాముల వారికి. ఇంకా పూజ సామాన్లు అన్నీ దించేస్తాను కదండి కిందన, ఇప్పుడు అవన్నీ సర్దేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మాకు లైట్ లేదండి, అందు గురించే కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది అనమాట వీడియో. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా జడేది వేసుకోలేదండి. ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు ఊర్లో అయితే జడ వేసుకోనండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అయితేనే జడ వేసుకుంటాను. కానీ తలలో దువ్వెన పెట్టకూడదు అంటారు కదా, అందు గురించి గుడికి వెళ్ళేటప్పుడు జడ వేసుకోను అనమాట. ఈలోపు మేము మా తయారైపోయామండి, పువ్వులే పెట్టుకున్నాము. ఈలోపు మా ఆయనగారు వచ్చారండి. ఇంకా మళ్ళీ మా ఆయనగారితో ఒకసారి దండం పెట్టుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరామండి. ఇదిగోండి గుడికి అయితే వచ్చేసాము. మొన్న ఉగాది రోజు అయితే లోపలికి వెళ్ళి పూజ అది చక్కగా జరుపుకున్నాం కానండి. ఈ రోజు అయితే వాళ్ళే చేస్తారంట, వాళ్ళకి ఇచ్చేయమన్నారు ఫస్ట్. తర్వాత రెండు అయితే లోపలికి వచ్చి చేసుకోండి అనగానే వెళ్ళి నేనైతే దీపం అది వెలిగించానండి. మా ఆయనగారు కొబ్బరికాయ కొట్టుకొస్తారు. సింపుల్గా తొందరగా తేల్చుకొని వచ్చేయండి అన్నారు వాళ్ళు. అందు గురించి సింపుల్గా చేసుకొని వస్తామండి. ఇక్కడైతే అన్న సంతర్పణకి వంటలు అది రెడీ చేస్తున్నారండి. మేము అలాగా గుడి దగ్గర నుంచి దర్శనం చేసుకొని వచ్చేసరికి కరెక్ట్గా కళ్యాణం అవుతుందండి.
ఆ విధంగా శుభముహూర్తం అయింది. జీలకర్ర బెల్లం పెట్టడం.
అంటారు అని జరిగింది.
జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారనమాట.
ఇక్కడ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలా మంది శుభముహూర్తం జీలకర్ర బెల్ల పెట్టిన సమయంలో వధూవర సమీక్ష.
అప్పటికి కొంతసేపు కొంతసేపు అయితే చూసి వెళ్ళిపోయామండి. లక్కీగా బాగానే వచ్చాం కళ్యాణం జరిగే టైంకి అలాగ అనుకున్నానండి. ఇదిగోండి తాళిబొట్టు అయితే చూపిస్తున్నారు. ఇంకా ఉండాలనిపించింది కానండి, పిల్లలకి ఇంకా టిఫిన్ పెట్టలేదనమాట. అందు గురించి వచ్చేసాము. లేకపోతే అలాగ కూర్చొని కొంతసేపు రాములవారి కళ్యాణం చూద్దాం అనుకున్నామండి. తాళి కట్టడం అయితే తాళి కట్టి వరకు అయితే ఉన్నానండి. తర్వాత కొంతసేపు ఉండి వచ్చేసాం అనమాట. ఇంకా వీడియో తీయడానికి దూరం అయిపోయామండి. అందరూ కుర్చీలు వేసుకొని కూర్చున్నారు కదా, మేము ఇంకా దగ్గరికి వెళ్ళి తీయాలని తీయడానికి సిగ్గుపడి ఇంక వెళ్ళలేదనమాట. ఇలా దూరంగా ఉండి కొంతసేపు తీసాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఈరోజు టిఫిను వరిపిండి మినపప్పు కలిపి బియ్యం ఆడించానండి. అదే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం కారం సాల్ట్ వేసి అట్లా వేస్తానండి. పిల్లలకి పెట్టేశాను. వాళ్ళు టీవీ చూస్తూ టిఫిన్ చేస్తారండి. నేను కూడా టిఫిన్ చేసి మా అమ్మాయికి జడలు వేసుకో వేసేసి నేను జడ వేసుకొని పువ్వులు అవి పెట్టుకొని రెడీ అయిపోయామండి. ఈ లోపు మా ఆయనగారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ సంవత్సరం మా ఊర్లో రాములవారి కళ్యాణం చాలా చక్కగా జరిగిందండి. మేము ఇంటి దగ్గర కూడా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. మా పిల్లలు రావడానికి సిగ్గుపడుతున్నారండి. రాములవారి భోజనం ఎలాగొస్తుందమ్మా, దేవుడి ప్రసాదం తినాలి అలాగని బలవంతంగా తీసుకెళ్ళాను అనమాట.
క్యాన్సిల్ అయిపోయింది. రేయ్ కిందకున్నాయి.
ఒరే పట్టియవా మామూలుగా.
మా అబ్బాయి నాకన్నా పొడవంటండి, అందు గురించి నువ్వే పొట్టిదానివమ్మ అలాగనేసి ఎదురుతున్నాడు అనమాట. అది చూసి మా ఆయనగారు మర్చిపోతున్నా, మన ఫ్యామిలీలో కల్లా నువ్వే పొట్టిదానివి అనేసి అంటున్నారనమాట.
ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.